Hi friends, welcome to my channel Devan Badri. దేవుకైతే summerholidays complete అయిపోయినాయి, మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి కాబట్టి మేమైతే హైదరాబాద్ బయలుదేరిపోతున్నాము. ఇంటికి వెళ్ళే ముందు మా అమ్మ అయితే ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా సరే బొట్టు పెట్టి తాంబూలం పెట్టిద్ది. మేమైతే summerholidays ఇవ్వగానే వచ్చేసాము. ఫార్టీ డేస్ ఊరికే అయిపోయినాయి, ఎట్లా కంప్లీట్ అయిపోయినాయో కూడా తెలియట్లేదు. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోవాలి, మళ్ళీ అదే lifestyle. దేవు BADRI అయితే summerholidays బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. సడన్గా మళ్ళీ ఊరు వెళ్ళిపోయాక బెంగ పడతారేమోనని వాళ్ళ అమ్మమ్మని తాతయ్యని కూడా తీసుకువెళ్ళిపోతున్నాం మాతో పాటు. వచ్చేటప్పుడు అయితే బట్టల బ్యాగ్తోనే వస్తాము, వెళ్ళేటప్పుడు అమ్మమ్మ నానమ్మ ప్రేమతో ఇచ్చినవన్నీ తీసుకువెళ్తున్నాము. పుట్టింటి దగ్గర నుండి ఏమైనా తీసుకెళ్ళొచ్చు కానీ పచ్చళ్ళు, కారం, నూనె ఇలాంటివి ఏమి మనం పుట్టింటి దగ్గర నుండి తీసుకెళ్ళకూడదు. అవి మాత్రం మా అత్తయ్యే పట్టిస్తారు ప్రతి సంవత్సరము. పచ్చళ్ళు కూడా తీసుకెళ్తున్నాము, మినుములు, పెసలు, ఇంకా మా పెరట్లో ఉన్న కరివేపాకు చెట్టు కరివేపాకు కూడా కోసింది మా అమ్మ, కరివేపాకు కూడా తీసుకెళ్తున్నాను. మా అమ్మేమో పిల్లలు తింటారని గవ్వలు, గోరుమిడ్లు అవన్నీ చేసింది, అవి కూడా తీసుకెళ్తున్నాము. ఇవన్నీ తీసుకెళ్తాకి కారులో లగేజ్ అయితే సరిపోలేదు, ఎలాగోలా ఇరికిచ్చాము. వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా వచ్చాము, కానీ ఇంత త్వరగా గడిచిపోతాయి అనుకోలేదు హాలిడేస్. చివరికి ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుకోవాల్సిందే కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.